కథావాణి శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని.
కథావాణికి స్వాగతం.
ఈరోజు మన చెప్పాలని ఉందిలో bhayanakam jugupsakaram నేటి సినిమా అన్న అంశం మీద మాట్లాడుకుందాం. ఇది ఈ కాలంలో ఒక బర్నింగ్ టాపిక్లా తయారైంది గనక దీని గురించి కొంచెం సీరియస్గా చర్చించడం అవసరం అనిపించి ఇలా ఈ స్క్రిప్ట్ని రాసుకొని నా స్వరంతో ఈ వీడియోని మీ ముందు ఉంచుతున్నాను. ఇందులోని మాటలు, విషయాలు ఏ సినిమాను కానీ ఏ నటుని నటిని కానీ దృష్టిలో ఉంచుకొని రాసినవి ఎంత మాత్రం కాదని అందరికీ ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. జనరల్గా ఒక ఉద్దేశాన్ని, ఒపీనియన్ను తెలియచేసినవే. అంతేకాదు, ఇందులో నేను చెప్పిన విషయాలు, సన్నివేశాల గురించిన వ్యాఖ్యానాలు అన్ని సినిమాలకు వర్తించేవి అని కూడా నేను చెప్పటం లేదు. ఈ విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుతూ ఈనాటి టాపిక్ పేరు మరోసారి bhayanakam jugupsakaram నేటి సినిమా. ఇంకా విషయంలోకి ప్రవేశిస్తాను. ఒకప్పుడు నేను సినిమాలు బాగా చూసేదాన్ని, కానీ ఆ తర్వాత చూడటం మానేశాను. ఈ మధ్య కుటుంబ సభ్యులు రమ్మని బలవంతం చేస్తుంటే అడపాదడపా ఒకటి రెండు అన్నట్టు చూస్తున్నాను. ఈనాటి ఈ టాపిక్లో ఏ సినిమా పేరు, నటుని పేరు ప్రస్తావించకూడదని అనుకున్నాను గనక అవే సినిమాలో నేను చెప్పటం లేదు. ఏ సినిమా అయినా అందులో ఏదో కాస్త ఎంటర్టైన్మెంటో, మంచి కాలక్షేపమో, వీటన్నిటినీ మించి మనిషికి, ఈ సమాజానికి లేక ఈ దేశానికి ఏదో ఒక ప్రయోజనము ఉండాలని, ఉండి తీరుతుందని ఆశించి వెళ్ళిన నాకు ప్రతిసారి తీవ్ర నిరాశే ఎదురవుతోంది. నిరాశ కలిగితే కలిగింది, టికెట్ డబ్బులు వేస్ట్ అయ్యాయని అనుకుంటాను. కానీ దాన్ని మించి ఒక విధమైన భయాందోళనలు, భవిష్యత్తు గురించిన చింత మనసులో మొదలవుతోంది. Director, producer, music director, technicians వీళ్లను గురించిన పేర్లు, వివరాలు, సినిమాల పట్ల వాళ్ళ ధోరణి, అనుభవం, వీటి గురించిన జ్ఞానం నాకు లేదు గనక వాళ్ళ పేర్లు నేను ఇక్కడ తేవటం లేదు. నా దృష్టి స్క్రీన్ మీద చూస్తున్న సినిమా మీదనే, అది సమాజానికి అందిస్తున్న మెసేజ్, యువతకు అందిస్తున్న మంచి, వీటి మీదనే కనుక నేను దాని గురించే మాట్లాడతాను. ఏ సీరియస్ అంశంలోనైనా వ్యక్తులు ముఖ్యం కాదు, ఆ పరిశ్రమకు లేక ఆ వ్యవస్థకు సంబంధించిన సిద్ధాంతాలు, లక్ష్యాలు, ఆశయాలు ముఖ్యం.
కానీ ఈనాటి సినిమాలలో ఈ ధోరణే కనిపించటం లేదు. వాళ్లకు వ్యక్తులే ముఖ్యంగా కనిపిస్తున్నారు. ప్రేక్షకులలో సైతం వ్యక్తి అభిమానం మాత్రమే కనిపిస్తున్నది. అది హీరో క్రేజ్. అది అభిమానం స్థాయిని దాటి హిస్టీరియా టైప్కి చేరుకొని వెర్రిముర్రి వేషాలకు, కేకలకు, ఈలలకు, ఊతపదంలా మాటిమాటికి అనే ఆ ఒక్క డైలాగ్కు, డ్యాన్సులనే పిచ్చిగంతులకు చేరుకొని పరిస్థితి చెయ్యి దాటిపోతోంది. హీరోయిన్ ఎప్పుడూ ఆమెకంటూ ఒక వ్యక్తిత్వం పాడు లేని అందాల బొమ్మనే, సెక్సీ భామనే కనుక ఆమె కాముక ప్రేక్షకుల కళ్ళన్నీ ఎప్పుడూ ఆమె నడ్డి చుట్టూ, బొడ్డు చుట్టూ, సగం బయటికి కనిపించే బ్రెస్ట్ చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. చూపులు వాలగొడని చోట వాలుతూ ఉంటాయి. ఆ చూపులైనా తుమ్మిద వాలినట్టుండే చూపులా అంటే అంత శృంగారభరితమైనవేవి కావు. అవి కసి చూపులు, కామంతో నిండిన చూపులు. హీరో పాత్రలో పరకాయ ప్రవేశం చేసి తనే ఆమెను ముట్టుకున్నా పట్టుకున్నా నలిపేస్తున్నట్టున్నా భావిస్తూ మానసిక సెక్సానందాన్ని పొందే చూపులు. ఈనాటి సినిమాలకు ప్రేక్షకులు ఎవరు? ఎక్కువ శాతం యువత. వాళ్లలో ప్రవహించేది వేడి రక్తం గనుక వాళ్లకు హీరో మేనరిజమ్స్, పంచ్ డైలాగులు, కళ్ళల్లో కసి, మాటల్లో దూకుడు, చేతల్లో ఎంతమందినైనా అడ్డంగా నరుక్కుంటూ పోగల సత్తా కావాలి. దానికోసమే వాళ్ళు ఫస్ట్ డే ఫస్ట్ షోకి చొక్కాలు చింపుకొని ఫెన్సింగులు దాటి, లేకుంటే బ్లాక్లో వేలకు వేలు పోసి టిక్కెట్లు కొని సినిమాకు వెళ్ళేది. ఒక్కో గ్రూపుకి ఒక్కో అభిమాన హీరో ఉంటాడు. ఈ గ్రూపుల మధ్య మళ్ళీ తగాదాలు, కొట్లాటలు కూడా ఉంటాయి. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని. నిజానికి ఈ రోజుల్లో గొప్ప హీరోలు ఎవ్వరూ లేరు. నీతి, న్యాయం, మంచి, త్యాగగుణం కలిగి ఉండి తన నటన ద్వారా, వాచ్యం ద్వారా నలుగురికి ఉపయోగపడే పనులు చేయండని సందేశం ఇచ్చినవాడు గొప్ప హీరో. కానీ సినిమా మొదలైనప్పటి నుంచి పెద్ద పెద్ద కత్తులు, ఖడ్గాలు, వేటకొడవళ్ళు చేతబట్టుకొని సాధారణ ప్రేక్షకులు భయంతో కళ్ళు మూసుకునేలా గుండెలు బద్దలయ్యే శబ్దాలతో రక్తపాతాలు, చెయ్యి నరకడాలు, కాలు నరకడాలు వంటి హింస చేస్తూ అదే హీరోయిజం అని అతను, యువ ప్రేక్షకులు అనుకుంటున్నారు. హింస ఎవరు చేసినా హింసే, దానికి శిక్ష ఉంటుంది. కానీ విచిత్రంగా సినిమాల్లో హీరో ఎంతమందిని చంపినా శిక్ష ఉండదు. ఆ చంపటం కూడా మామూలుగా చంపడమా?
తలలు ఫుట్బాల్లా గాల్లో ఎగిరి అంత దూరం పడుతూ ఉంటాయి. కాళ్ళు చేతులు కత్తి నరుకుళ్లకు గురై ఆ శరీర ఖండాలు ఎగిరి ఆ దూరం వెళ్ళి పడుతుంటాయి. చివరకు అతని దేహం అక్కడ అంతకుముందే రెడీగా పెట్టి ఉన్న ఏ బండి చక్రం కడ్డీ మీదనో పదునైన ఈట లాంటిదో గుచ్చుకొని యువతల నుండి దానికోస బాడీ అవతలికి తేలి అంత భయానకం, బీభత్సం. అక్కడంతా యుద్ధ వాతావరణం. ఇంతకుముందు సినిమాల్లో ఈ కత్తి యుద్ధాలు లాంటివి ఎక్కడో క్లైమాక్స్లో ఉండేవి. అది టింగ్ టింగ్ అని శబ్దం చేస్తూ మాత్రమే. కానీ ఇప్పుడు అలా కాదు. క్రూరత్వం, రాక్షసత్వం అనేవి సినిమా మొదలు కాగానే మొదలవుతున్నాయి. సినిమా ప్రారంభమే హింసతో ప్రారంభమవుతోంది. ఇప్పుడు వచ్చేవన్నీ హీరో ఓరియంటెడ్ సినిమాలే. హీరోయిన్ ఇందాక చెప్పా కదా, నామకే వాస్తే కథలో. హీరోయిన్ అప్పుడప్పుడు తెర మీద కనిపించి హీరో మీద మీద పడి రొమాన్స్ చేసి నాలుగైదు పీలికల స్కర్ట్ని మొలకు చుట్టుకొని కాళ్ళు తొడలు కనిపించేలా, అర్ధనగ్నంగా ఎద కనిపించేలా డ్రెస్సింగ్ చేసుకుని పిచ్చి గంతులేస్తూ కన్ను కొట్టడం, పెదవి కొరుక్కోవటం, రమ్మన్నట్టు హీరోకి సాగి చేయటం వంటి నానా చండాలాన్ని తెర మీద చేసి వెళ్ళిపోతుంది. ఇంతకుముందు సినిమాల్లో ప్రేమలు ఉండేవి. అందమైన ప్రేమ గీతాలు చక్కటి సాహిత్యంతో ఉండేవి. గాయకులు వాటిని స్పష్టమైన ఉచ్చారణతో తీయటి గొంతులతో పాడేవారు. మరో ముఖ్య విషయం ఏమిటంటే ఆ రోజుల్లో హీరో హీరోయిన్ వెంటబడి ఏడిపించటం, బనాయించటం, ప్రేమలో పడేసే ప్రయత్నాలు చేయటం చేసేవాడు. కానీ ఇప్పుడు ఈ పనులన్నీ హీరోయిన్ చేస్తోంది. అది వెకిలిగా, జుగుప్సాకరంగా. ఇప్పటి సినిమాల్లో కామం తప్ప ప్రేమ కనిపించదు. సిగ్గులేనితనం తప్ప సిగ్గు కనిపించదు. వాలు చూపులు, కొంటె చూపులు, చిరునవ్వులు, జడ విసుర్లు ఇవన్నీ పోయి అమాంతం మీద పడటం, హీరోయిన్ హీరోని కింద మీద పడేయటం, సిగ్గు లేకుండా బహిరంగ ముద్దులు ఇవ్వటం, పక్కల మీద పడి దొర్లటం, ఇదే ప్రేమ అయిపోయింది. ఆ కాముకత్వాన్ని, ఆ బరితెగించిన తనాన్ని, ఆ వీధి బూతు భాగోతాన్ని చూడలేక సభ్యత తెలిసిన వాళ్ళు కళ్ళు మూసుకుంటున్నారు. ఇంతకుముందు హీరో హీరోయిన్ భుజాన్ని సున్నితంగా స్పర్శించి ఆమెకు ఒళ్ళంతా పులకింతను కలిగిస్తే, ఇప్పుడు హీరో హీరోయిన్ హిప్ మీద మాటిమాటికి చరుస్తూ దానికో బూతిపాటను జత చేస్తూ ప్రేక్షకులకు రోత పుట్టిస్తున్నాడు. సినిమాకొచ్చిన యువత ప్రేమంటే ఇంత అసహ్యంగా, వల్గర్గా ఉంటుందా అని జన్మలో ఎవరిని లవ్ చేయకూడదు, చేయనివ్వకూడదు అని ఒట్టేసుకుంటున్నారు.
అసలైన ప్రేమ ఎంత మధురంగా సున్నిత భావాలతో కూడి ఉంటుందో తెలిసిన అనుభవం ఉన్న పెద్దలకు ఇప్పటి ఈ గలీజ్ ప్రేమలను చూసి సినిమా హాల్లోనే వస్తున్న వాంతిని ఆపుకోవటం కష్టమైపోతోంది. ఇంకోసారి సినిమాకు రాకూడదు, సినిమా సన్యాసం చేయాలి అని ఒట్టేసుకున్న వాళ్ళు ఒట్టున గట్టున పెట్టి ఈ సినిమా అన్నా కాస్త బాగుంటుందేమో అన్న దింపుడు కళ్ళెం ఆశతో మళ్ళీ మళ్ళీ భంగపడుతున్నారు. ఇక ఈ ఆధునిక సినిమా లోకం బాగుపడదు. ఈ వల్గారిటీ తగ్గేది కాదు. ఈ హింస, ఈ రక్తపాతం, ఈ చంపటం చావటం ఆగేవి కావు. సినిమా తెర తెరచాటు అన్నదాన్ని మర్చిపోయి బట్టలు ఇప్పుకోవలసిందే. వెండి వెన్నెల లాంటి తెర తన మీద చిందిన రక్తంతో ఎర్రబడి నెత్తుటి తెర కావాల్సిందే అని పూర్తిగా డిసైడ్ అయినాక అయినా సినిమాలను వెలివేస్తారేమో చూడాలి. కథావాణి శ్రోతలు, నేను ఇలా అంటుంటే మనసులో మీరేమనుకుంటున్నారో నాకు తెలుసు. 1000 కోట్ల లాభాల టార్గెట్లో నేటి సినిమాలు దూసుకుపోతుంటే, పొట్టేళ్ల పందెంలా కొమ్ములిసురుతూ బాక్సాఫీస్ ముందు కుమ్ములాడుకుంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనుకుంటున్నారు కదూ. నా బాధ అదేనండి. ఇప్పుడు సినిమాల్లో వ్యక్తి కనిపించటం లేదు, కుటుంబాలు కనిపించటం లేదు, సమాజం కనిపించటం లేదు. అవన్నీ మాయమై కొన్ని దశాబ్దాలు అయింది. సమాజం బాగు గురించి ఆలోచించే నాథుడే లేడు. ఇప్పుడు సినిమాలు అలా ఉండటమే కాదు, దానికి తగ్గట్టే అభిమాన ప్రేక్షకులు తయారయ్యారు. అప్పటి సినిమాల్లోని మంచి మనిషి ఇప్పుడు ఏమయ్యాడో తెలియదు. ఉమ్మడి కుటుంబాలు, నిండు సంసారాలు ఎటు మాయమయ్యాయో తెలియదు. సామాజిక విలువల కోసం పోరాటం సలిపి సందేశాలు ఇచ్చిన గొప్ప సినిమాలు ఎందుకు ముఖం చాటేశాయో తెలియదు. గాంధీ పుట్టిన దేశం ఎక్కడ గల్లంతైందో దొరకటం లేదు. ఆ స్వర్ణయుగం కాస్త ఇలా సత్తుయుగంలా విలువను ఎందుకు దిగజార్చుకుందో తెలియదు. ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరకకపోవటానికి కారణం ఆ సత్తుని ఇత్తడిని పుత్తడని భ్రమపడి మెళ్ళో ఆభరణంలా వేసుకుని తిరుగుతున్న మన యువతరం పిచ్చి వ్యామోహం. ఇదేంటి అని ప్రశ్నించలేని మరుగుజ్జు మనస్తత్వం. పెద్దల ఆవేదనను, భయాలను వెనకబడిన తనంగా భావించి దులిపేసుకుని పోయే నిర్లక్ష్య భావన. ఇవే సినీ సామ్రాజ్యపు 1000 కోట్ల సంపాదనకు దారితీసి మన దగ్గర ఉన్నదంతా దోచుకుంటున్న దౌర్భాగ్యపు స్థితికి కారణాలు.
ఏదైనా యువత పూనుకుంటేనే మంచి పనులు జరుగుతాయి. స్టాప్ this non sense అని వాళ్ళు ఏకకంఠంతో ఒక్క సింహగర్జన చేస్తేనే ఈ చెత్త సింహాలు కాగితం పుల్లలతో సెట్టింగులు వేసి మామూలు మనిషిని హీరోని చేసి ప్రేక్షకులను కీలుబొమ్మలు చేసి ఆడించే సినీ వ్యాపారుల ఆటలు కట్టేది. అంతవరకు ఇంతే. ఈ అశ్లీలతను, ఈ రక్తపాతాలను ఈ కళ్లతో చూడక, ఈ చెవులతో వినక తప్పదు. పెద్దలు ఏం మాట్లాడినా ఈ యువ సమాజం చెవి ఒగ్గి వినదు. చాదస్తం అంటుంది, మీరు వెనకబడిన వారు అంటుంది, మోడర్న్ కల్చర్ మీకు తెలియదు అంటుంది, మీకు ఇష్టం లేకుంటే సినిమాలు చూడటం మానేయండి, దాంతో మీ పీడ మాకు వదిలిపోతుంది అంటుంది. అంత ఆవేశంలో మాట్లాడే యువతకు, కణకణలాడే నిప్పును చూసి పండనుకొని పట్టుకోబోయే ఆ పసి మనస్తత్వాలకు ఏం చెప్తాం? ఎవరు చెప్తారు? కాకుంటే అతి కష్టం మీద వాళ్ళ మెదళ్లలో ఒక ఆలోచనా బీజం వెయ్యగలమేమో అని చెప్తూ ఇంతటితో ఈనాటి నా ఈ చెప్పాలని ఉందని ముగిస్తున్నాను. ఇంతవరకు ఆసక్తిగా, బాధ్యతాయుతంగా నా ఈ మాటల్ని విన్న మీ అందరికీ ధన్యవాదాలు.